నో, ఏం చేస్తున్నావే?
ఏవండి, ఇవన్నీ పాడైపోయినాయి కదా, నాకేం కావాలో ఫోటోలు తీసుకొని షాప్కి వెళ్ళి కొత్తవి తెచ్చుకుంటానండి.
మరి వీటిని ఏం చేస్తావు?
వీటిని నా ఉల్లిగడ్డలకి వేసేస్తానండి.
ఏంటి ఉల్లిగడ్డలకి వేసేస్తావా?
మరి ఇంకేం చేయనండి ఇవి?
100 రూపాయలు పెడితే 4 కేజీలు ఉల్లిగడ్డలు వస్తాయి. అలాంటిది ఈ సామాన్లను ఇచ్చేస్తావా?
మరి వీటిని ఏం చేసుకోవాలండి?
ఈ పాత సామాన్లు ఇస్తే కొత్త ఇస్తారు కదా.
ఏంటి, పాత సామాన్లు ఇచ్చేస్తే కొత్త సామాన్లు ఇస్తారా? ఎక్కడండి?
రా చూపిస్తా,
పదండి, ఇవి ఇచ్చేసి కొత్త తెచ్చుకుందాం.
పద.
అవునండి, మీరు విన్నది నిజమే. మీ ఇంట్లో పాత సామాన్లు ఇచ్చేసి కొత్త సామాన్లు అయితే తీసుకెళ్ళొచ్చు. ఈ వీడియోని సేవ్ చేసుకుని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్ అయితే షేర్ చేయండి.
సో ఈ వీడియోని చివరి వరకు చూడండి, ఎందుకంటే మన ఇంట్లో కావాల్సిన అన్ని ఐటమ్స్ ఈ ఒక్క చోటే దొరుకుతాయి కాబట్టి. ఇక్కడ పిల్లలు ఆడుకోవడానికి బొమ్మలు, అలానే ఇంట్లో కావాల్సిన plastic items, stove, kitchen items, aluminium, steel సామాన్లు, కూలర్లు, మిక్సీలు అన్ని మన ఇంట్లో కావాల్సిన ప్రతి ఒక్క ఐటమ్ ఇక్కడే మనకి దొరుకుతుంది.
మన ఇంటిని అందంగా డెకోర్ చేయడానికి home decor items, bed sheets, curtains, blind shows pieces ఇలా చాలా వెరైటీస్ ఉన్నాయి. అడ్రస్ ఎక్కడో చెప్తున్నాను, గుర్తు పెట్టుకోండి. KPHB road number 1 పక్కనే ఉన్న she home world.